హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి మంచిగా HMDA వెంచర్లో మనకి టూ బిహెచ్కే ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ లో కట్టిన ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి HMDA ఫైనల్ అప్రూవల్ కలిగినటువంటి వెంచర్లో మనకి park, children's play area, everything all developments అయినటువంటి వెంచర్లో మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ నుండి నారపల్లి ఎక్స్ రోడ్ వచ్చేసరికి మనకి వరంగల్ హైవే కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఈ హౌస్ నుంచి అయితే ఉంటుంది. అలాగే మనకి బస్ రూట్ మెయిన్ రోడ్ వచ్చేసి మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది.
Audio Jungle.
చూస్తున్నారుగా, ఈ హౌస్ కూడా మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయన్నమాట. Ready to move house. మనకి current connection, drainage connection, water connection, all facilities కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మీరు ఈ హౌస్ కి వచ్చేసరికి up to eighty to ninety percent bank loan facility కూడా ఉంటుంది మీ ప్రొఫైల్ బట్టి. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు మధ్యలో ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ మనకి ఎలాంటి కమిషన్స్ తీసుకోబడవు. మీరు డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. దగ్గరుండి మీకు లొకేషన్ పెడతారు, దగ్గరుండి హౌస్ కూడా చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. తర్వాత ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా ఎక్కడుంది ఏంటి అనే ఇతర వివరాలు కూడా తెలుసుకుందాం, ప్రైస్ విషయాలన్నీ. ఇక లేట్ చేయకుండా మనం లోపల చూద్దాం రండి. చూస్తున్నారు కానీ మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది హౌస్ ముందు. ఇది వచ్చేసరికి మనం పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఈజీగా ఒక సెడాన్ కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. మంచి స్పేషియస్ గానే ఉంది పార్కు, పార్కింగ్ స్పేస్. ఈ పార్కింగ్ స్పేస్ లో కూడా మనకి పైన చూస్తున్నారుగా మనకి fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ విత్ గ్రానైట్ తోటి మనకి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మెట్లకు పక్కన వచ్చేసరికి ఒక చిన్న వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారనమాట. మంచిగా ఒక మనిషి ఈజీగా అయితే తిరిగేసి రావచ్చు. మనకి హౌస్ డైమెన్షన్స్ వచ్చేసరికి twenty three into forty five dimensions లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారు అండి, మనకి ఇక్కడ మంచిగా టైల్స్ అయితే ప్లేస్ చేశారు మెయిన్ డోర్ పక్కన. ఇది చూస్తున్నారుగా, ఈ మెయిన్ డోర్ వచ్చేసి మంచి క్వాలిటీ మెయిన్ డోర్ అనేది యూజ్ చేశారండి. మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి మంచి డోర్ రెండు రెక్కలతోటి డోర్ అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు అండి, ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మనకి హాల్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ పాయింట్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి వాల్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కలర్ డిజైనింగ్ చేశారో. మనకి అలాగే ఇక్కడ మనకి హాల్ మొత్తం fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనకి చిన్న సెల్ఫ్లు కూడా ఇచ్చారు, ఏమైనా ఫ్లవర్ పాట్స్ లాంటివి పెట్టుకొని మన కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు. ఇక మనకి టీవీ సెక్షన్ చూసుకున్నట్లయితే చూడండి, మనకి up to ninety five inches T V వరకు కూడా మనం ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా అయితే ఉంది. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకు ఊఫర్ గా అయినా ఏవైనా చేసుకొని మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి, కలర్ఫుల్ లైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి హాల్. ఈ హాల్ నుండి ఫస్ట్ మన మెయిన్ ఎంట్రన్స్ డోర్ లోపల నుంచి రాగానే రైట్ సైడ్ కి వచ్చేసరికి మనము మనకి మాస్టర్ బెడ్రూమ్ కి అయితే ఎంటర్ అయిపోతాము. చూస్తున్నారు కానీ మాస్టర్ బెడ్రూమ్ ఇది చాలా స్పేషియస్ గానే ఉంది. ఇది వచ్చేసరికి మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి చూస్తున్నారు పైన fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ బీరువా ప్రొవిజన్ ఇచ్చారు. మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ విండోస్ చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి మనకి జాలీ తోటి మనకి చుట్టూ గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకైతే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి దీనికి ఇదిగోండి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి ఇదిగోండి చూస్తున్నారు గ్రౌండ్ లో మనకి యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి మంచి డిజైన్ చేశారనమాట. ఇక మనం ఇక్కడ ఉన్నటువంటి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం రండి. చూస్తున్నారు కానీ మనం ఇప్పుడు వచ్చేసి డైనింగ్ సెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మనకి డైనింగ్ డైనింగ్ సెక్షన్ లో ఇక్కడ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ఉంది. మనకి ఇక్కడ వచ్చేసరికి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి above five thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంపును అయితే ఇచ్చారు. అలాగే ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అబోవ్ వేసినటువంటి బోర్ ను కూడా మనకైతే ప్రొవైడ్ చేశారు. మంచి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ తోటి మనకి ఇదైతే మంచి ప్లానింగ్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి మనకి కిచెన్ అండి. కిచెన్ కూడా మంచి స్పేషియస్ గాను ఒక ఇద్దరు నుంచి ముగ్గురు అయితే ఈజీగా వర్క్ చేసుకునే విధంగా ఉంది. మంచిగా కిచెన్ ప్లాట్ఫామ్ గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే పూజ రూమ్ కూడా వాస్తు ప్రకారం కొంచెం స్పేస్ ఇచ్చి పూజ రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ జనరల్ గా మనకి ఒక కామన్ బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారుగా యాజ్ యూజువల్ గా మనకి L E D lights with fall ceiling అయితే చేశారు. ఇక మనకి విండోస్ కానీ ఎవ్రీథింగ్ సెల్ఫ్లు కానీ ఎవ్రీథింగ్ అన్నీ అయితే ఉన్నాయి. మనకి ఫ్లోరింగ్ గ్రానైట్ కూడా మంచి క్వాలిటీ గ్రానైట్ యూజ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి వాష్ ఏరియా అయితే వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూసారు కదండి హౌస్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. హౌస్ కన్స్ట్రక్షన్ మనకి వెల్ ప్లానింగ్ తోటి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి హౌస్ అయితే కట్టారు. ఇక ఈ హౌస్ ఎక్కడుంది, ఈ ఏరియా ఏ ఏరియాలో ఉంది, ప్రైస్, ఇతర వివరాలు కూడా పూర్తిగా అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసారా అండి మనకి హౌస్ మొత్తం చాలా అంటే చాలా వెల్ ప్లానింగ్ తోటి మంచి కన్స్ట్రక్షన్ తోటి అయితే హౌస్ కట్టారు. ఇది వచ్చేసరికి మనకి పోచారం ఇన్ఫోసిస్ కేవలం ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే నారపల్లిలో ఉన్నటువంటి చౌదరిగూడలో మనకి హౌస్ అయితే అవైలబుల్ ఉంది. ఈ హౌస్ నుండి అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసి చాలా అంటే దగ్గరలో ఉంది. అలాగే నరసింహ కాలేజ్ వచ్చే నరసింహ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసి కేవలం మనకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం నైన్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్లో ఉంది. ఇక్కడ నుంచి మంచిగా ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, మంచిగా షాపింగ్ మాల్స్ కానీ, మంచి మంచి కాంప్లెక్సెస్ ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్, హాస్పిటల్స్ అయినా మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ అయినా చాలా అంటే చాలా నియర్ బై మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ డిస్టెన్స్లోనే మనకి మంచి ఏరియాలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తుంది. దీనికి గాను ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. మొత్తం నూట పదిహేను గజాలలో మనకి టూ బిహెచ్కేగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ సిక్స్టీ నైన్ ల్యాక్స్ అనేది ఫైనల్ ప్రైస్ కాదండి. మీరు హౌస్ చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా హౌస్ ధర విషయం అయితే తగ్గుతుంది. మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు, ఎవరికి కమిషన్ లాంటివి ఇచ్చేది ఉండదు కాబట్టి. అలాగే మరొక విషయం అండి, వీళ్ళ మీ బిల్డర్స్ వాళ్ళవే ఇంకో మరొక మూడు ప్రాపర్టీస్ కూడా మనకి ప్రెసెంట్ అవైలబుల్లో ఉన్నాయండి సేల్కి. ఇంకొకటి వచ్చేసి one nought five square yards లో కూడా మనకి వెస్ట్ ఫేస్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. యాజ్ యూజువల్ గా one nought one fifteen square yards లో ఇంకొక హౌస్ కూడా ఉంది. అలాగే మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ లో నూట యాభై గజాలలో కూడా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇవి మొత్తం ప్రెసెంట్ మీరు ఈ హౌసెస్ చూడాలంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి ఈ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మీకు మీ ప్రైస్ కి తగ్గట్టు మంచి లొకేషన్ లో మంచిగా హౌస్ చూస్తున్న వాళ్ళ కోసం మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ హౌసెస్ అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే ఓనర్ తోటి మాట్లాడుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు అయితే వచ్చేస్తాను. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ కింద ప్రమోషన్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.